కర్రు కాల్చి వాతలు పెట్టి తర్వాత తీరిగ్గా ఆ వాతల మీద ఆయింట్మెంట్ రాసినట్లు ఉంది. విద్యుత్ ఛార్జీల విషయంలో చంద్రబాబు ప్రభుత్వ వైఖరి, జీఎస్టీ విషయంలో మోడీ ప్రభుత్వ వైఖరి అని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నరెడ్డి తులసిరెడ్డి ధ్వజమెత్తారు.
కర్రు కాల్చి వాతలు పెట్టి తర్వాత ఆ వాతల మీద ఆయింట్మెంట్ రాసినట్లుంది. విద్యుత్ ఛార్జీల విషయంలో చంద్రబాబు ప్రభుత్వ వైఖరి, జీఎస్టీ విషయంలో మోడీ ప్రభుత్వ వైఖరి. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచం, ఇంకా తగ్గిస్తామని తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు చెప్పాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి సర్దుబాటు ఛార్జీల పేరుతో చంద్రబాబు ప్రభుత్వం ప్రజల మీద పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది. దీనికి తోడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సర్దుబాటు ఛార్జీల పేరుతో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ప్రజల నుండి రాబట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఏపీఈఆర్సీ పద్దెనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలకు మాత్రమే అనుమతించింది. కానీ డిస్కమ్లు రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ప్రజల నుండి రాబట్టాయి. అంటే తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు అదనంగా అక్రమంగా డిస్కమ్లు వసూలు చేశాయి. దాన్ని ఏపీఈఆర్సీ తప్పుపట్టింది. ఇప్పుడు దాన్ని ఇది ఒక లఘులు అన్నట్లు ప్రభుత్వం తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు ప్రభుత్వం యొక్క సమర్థత కారణంగా మేము సేవ్ చేశాము, దాన్ని ఇస్తున్నామని చెప్పేసి ఇప్పుడు దాన్ని నవంబర్ మాసం నుండి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. యాక్చువల్గా ఏపీఈఆర్సీ అనుమతి ఇచ్చిన దానికంటే అక్రమంగా వసూలు చేశారు. ఆ అక్రమ వసూలునే తిరిగి ఇవ్వబోతున్నారు. కానీ ఇదేదో పెద్ద మహాదానం చేసినట్టు పోజు కొడతా ఉంది చంద్రబాబు ప్రభుత్వం. ఇక జీఎస్టీకి సంబంధించి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎనిమిది సంవత్సరాల్లో నాలుగు స్లాబులతో గబ్బర్ సింగ్ ట్యాక్స్ పేరుతో ప్రజలను పీల్చి పిప్పి చేసింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రజల నుండి రాబట్టింది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి చెప్తా ఉంది, ప్రపంచంలోని అనేక దేశాల్లో ఇన్ని స్లాబులు లేవు, ఒకటో రెండో స్లాబులు ఉన్నాయి, అవి కూడా తక్కువ స్లాబులు ఉన్నాయి. ఆ విధంగా ఇక్కడ చేయాలని చెప్తే ఏమాత్రం పట్టించుకోలేదు. నాలుగు స్లాబులతో పీల్చి పిప్పి చేసింది. ఇప్పుడు నాలుగు స్లాబులను రెండు స్లాబులు చేసి అదేదో పెద్ద ఘనకార్యమైనట్లు మొత్తం పండగ చేసుకోండి, మూడు వందల నలభై ఐదు వస్తువుల ధరలు తగ్గుతాయని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంది.
కానీ క్షేత్రస్థాయిలో చూస్తే కేవలం కొన్ని వాహనాలు, టీవీలు అటువంటివి తప్ప మిగతా వేటి ధరలు తగ్గలేదు. నిత్యావసర ధరలు తగ్గనే తగ్గలేదు. ఎక్కడా బోర్డులు పెట్టడం లేదు. కాబట్టి ఇది పావు కోడికి ముప్పావు ప్రచారం అనే ముప్పావు మసాలా అన్నట్టుంది. ప్రచారమే తప్ప క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ కావడం లేదు. కాబట్టి మోడీ ప్రభుత్వానికి జీఎస్టీ పట్ల చిత్తశుద్ధి ఉంటే ప్రస్తుతం ఉన్న ఐదు పద్దెనిమిది స్లాబులను ఒకటి చేసి ఐదు స్లాబ్గా చేయాలని, పెట్రోలు డీజిల్ను కూడా జీఎస్టీ పరిధిలోకి తేవాలని, క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలయ్యేటట్టు చూడాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది.